నమస్తే, welcome to B six news. నేను విసుమలత. యూత్ కాంగ్రెస్ కు పెద్దపీట వేసి అన్ని రకాలుగా తన వంతు సహాయ సహకారాలు అందిస్తారని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య హామీ ఇచ్చారు. తన గెలుపుకు యూత్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఎంతో శ్రమించారని, మంచి రాజకీయ భవిష్యత్తు వారికి ఉంటుందని చెప్పారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరిలోని యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో బీర్ల ఐలయ్యను నేడు ఘనంగా సన్మానించారు.
యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్ఏ తోటే సాధ్యమని చెప్పక తప్పదు. నేను గతంలో కూడా చెప్పిన, ఎలక్షన్లు రానప్పుడే చెప్పిన, గత ఎలక్షన్లలో మనం ఎందుకు ఈ ఆలయంలో ఇవాళ ఓట్ బ్యాంక్ లాస్ అవుతున్నాం అని చెప్పి గతంలో సుధాకర్ కూడా ఎన్నో మీటింగ్లు పెట్టిండు. ఆ మీటింగ్లలో చెప్పడం జరిగింది. ఎప్పుడైతే యువకులను మనం విస్మరిస్తామో పార్టీకి అది మంచిది కాదు. యువకులు ఎంత ఉత్తేజంగా పనిచేస్తే అంత ఓట్ బ్యాంక్ గ్రామాలలో పెరుగుతుందని చెప్పి ఆ రోజు మాట ఇచ్చినాం. ఆ మాట మీరు నిలబెట్టి చూపించారు. ఇలా భారీ మెజార్టీ రావడం కారణం పెద్ద లీడర్లది కాదు. పెద్ద లీడర్లు మనకు ఉపదేశాలు చేసిరు, మన వెనుక కొండంత అండ ఉన్నారు. కానీ పరిగెత్తి పరిగెత్తి ఇంత పెద్ద విజయం రావడానికి మీ యువజన నాయకులే కారణమని ఇలా వేదిక మీద పెద్దలందరూ కూడా మీ కృషిని, మీ పట్టుదలను మెచ్చుకున్నారు. కాబట్టి ఇదే స్ఫూర్తితోటి రేపు రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో కానీ స్థానిక సంస్థలో కానీ వచ్చే ఎలక్షన్ని మనం ఖచ్చితంగా ఈ స్ఫూర్తితోటి ముందుకు పోదాం. అందులో మీ ముఖ్య భూమిక ఈ అసెంబ్లీ ఎట్లయితే చూపించారో ఆ రకంగా ముందుకు పోవాలని మీకు దానికి కూడా అందరికీ ఇక్కడ ఉన్నటువంటి పెద్దల అండదండలతో పాటు పార్టీ అండదండలు ఖచ్చితంగా ఉంటాయి. చాలా మంది మమ్మల్ని గుర్తిస్తుందో గుర్తించదో కాదు, ఇవాళ పనిచేసే ప్రతి నాయకుడిని, ప్రతి కార్యకర్తను పార్టీ కడుపులో పెట్టి చూసుకుంటుంది. ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. గతంలో జరిగినటువంటి ఎలక్షన్లు వేరు, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎలక్షన్లు వేరు. ఇప్పుడు గ్రామ స్థాయిలో ఏ రకంగా మన ఓట్ బ్యాంక్ మీరు సంపాదించగలిగారు, ఏ రకంగా మీరు పార్టీకి దోహదపడ్డరు, ఏ రకంగా ఆర్నిషాలు కష్టపడ్డరు, ఇలా ఎన్నో దెబ్బలకు, ఎన్నో కేసులకు, ఎన్నో ఇబ్బందులు పెట్టినా ఎత్తిన జెండా దించకుండా మీ గ్రామాలలో ఇలా కాంగ్రెస్ పార్టీ పూర్వ వైభవంతో పాటు ఆలయ నియోజకవర్గంలో చరిత్ర సృష్టించినటువంటి మీ అందరినీ నేను కడుపులో పెట్టి చూసుకుంటా, పార్టీ కూడా కడుపులో పెట్టి చూసుకుంటుంది. మనకున్నటువంటి జిల్లా అధ్యక్షుడు కూడా ఒక మృదు స్వభావి, అందరినీ ఏ రకంగా మీకు పైకి తీసుకురావాలి, ఏ రకంగా మీకు బాధ్యత తెలియాలి, రేపు స్థానిక సంస్థల్లో మీకు ఖచ్చితంగా మీ అందరికి కూడా ఏ ప్రాధాన్య ఏ స్థాయిలో మీరు మిమ్మల్ని పోటీ చేయాలనో ఖచ్చితంగా చూసుకుంటుంది. కాబట్టి sarpanch, M P T C, Z P T C, M P P party nominate పదవుల్లో కూడా యువకులకు ఎక్కువ అవకాశం ఇవ్వాలని చెప్పి నేను పెద్దలు కూడా మొన్న కోరడం జరిగింది.
మీరెవరో అక్కడ పెద్దల దగ్గరకో లేకపోతే ఎమ్మెల్యే దగ్గరకో ఇంకెవరి దగ్గరకో మంత్రుల దగ్గరకు పోవాల్సిన అవసరం లేదు. మీ మీ గ్రామాలలో మీ పనితనం కానొచ్చింది, రేపు కూడా మీ పనితనం గ్రామాల్లో కానొస్తుంది. ఏదో ఎమ్మెల్యే ఇంటికి నాలుగు సార్లు పోతే నాకు టికెట్ వస్తుంది అనుకుంటే అది కల్లా. మన గౌరవ ముఖ్యమంత్రి కూడా చాలాసార్లు చెప్తున్నాడు, అసెంబ్లీ సాక్షిగా మీరందరూ టీవీలో చూసిర్రు, బీర్ల వానికి నేను ఇంటికి టికెట్ పంపినా అని చెప్పిండు. మొన్న గాంధీ భవన్లో నేను ఆ రోజు నాకు పనుండి పోలే, మా పెద్దలు జిల్లా అధ్యక్షులు గారు పోయి నాకు ఫోన్ చేసాడు, అరే రేవంత్ రెడ్డి నిన్నే యాడ్ చేసిండు, బీర్ల లెక్క మీరు పనిచేయరు, ఏ మంత్రుల చుట్టూ ఎమ్మెల్యే చుట్టూ పార్టీ చుట్టూ తిరిగితే మీకు పదవులు రావు, నేను ఇంటికి పంపిస్తా, రాజకీయ కుటుంబం కాకుండా గత ముప్పై సంవత్సరాలుగా పేద ప్రజల కోసం కష్టపడ్డ వ్యక్తిగా నేను గుర్తించిన ఆయన బీఫామ్ ఇంటికి పంపినా అని చెప్పిండు. నేను ఒకటే చెప్తున్నా, ఇక్కడ వేదిక మీద పెద్దలందరూ గమనిస్తున్నారు, జిల్లా అధ్యక్షుడు గమనిస్తున్నాడు, నేను కూడా గమనిస్తున్నా. మీ కష్టం రాత్రి పగళ్ళు పార్టీ కోసం ఎంత శ్రమించిర్రు. ఇలా యాభై వేల మెజార్టీ అంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ వరంగల్, హైదరాబాద్కు ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతం అంతా టీఆర్ఎస్ పార్టీ కంచుకోవడం ఉండే. అసెంబ్లీ గుట్టి నుంచి కూడా ముప్పై వేలు దాటలే, అప్పుడు ఏకఛత్రాధిపత్యంగా వెళ్ళిన వల్ల కూడా ముప్పై ఎనిమిది వేలు దాటలే. అలాంటిది మీరు ఇవాళ యాభై వేలు ఇచ్చిరంటే మీ యువకుల కష్టమే, మీరందరూ కష్టపడ్డారు కాబట్టి మీ తల్లిదండ్రులు టీఆర్ఎస్ ఉన్నా అమ్మా ఈసారి కాంగ్రెస్ వస్తేనే మాకు ఉద్యోగాలు వస్తాయి, అమ్మా కాంగ్రెస్ వస్తేనే మా బతుకులు మారుతాయి, ఇవాళ మళ్ళీ మా ఇందిరమ్మ రాజ్యం రావాలని చెప్పి కరడుగట్ట టీఆర్ఎస్ వాళ్ళ కూడా ఇవాళ యువకులే మార్చారు. దానికి నిదర్శనమే ఈ ఆలేరు మన యాభై వేల మెజార్టీ రావడం. దాంట్లో ఎవరో పెద్దలో గొప్పలో ఆ చేసింది కాదు, దీంట్లో యువకుల పాత్ర ఎక్కువ ఉంది కాబట్టి ఇంత మెజార్టీ వచ్చింది కాబట్టి మీరు అర్థం చేసుకోవాలి.